హాయ్, హలో, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఒక చిన్న కథ చెప్పుకుందామండి. అనగనగా ఒక ఊర్లో ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారంట. వాళ్ళ పేర్లు రాము, సోము, భీము అని. ఈ ముగ్గురు అన్నదమ్ములకి ఒకే ఒక మామిడి చెట్టు ఉందండి. వాళ్ళకి ఆస్తులు కానీ ఇళ్ళు కానీ ఏవే కానీ లేవంట. ముగ్గురు ఆ మామిడి చెట్టు కిందనే బాగా మామిడి చెట్టుకి పాదులు తీసి నీళ్ళు పోసి దానికి ఏం కావాలో ఏ టైంకి ఏం కావాలో అన్నీ ఇచ్చుకుంటూ ఉన్నారంట. అది బాగా ఫిబ్రవరి మార్చ్ టైంలో బాగా కాయలు కాసిందండి. కాయలు కాస్తే ముగ్గురు మూడు వైపులా భాగాలు పంచుకున్నారు. మూడు వైపులా భాగాలు పంచుకున్నాక రోజుకొక రోజు రోజుకొకరు కాపలా కాసేవారు అనమాట. అంటే వీడి పండ్లు నేను తీసుకోవాలి, వాడి పండ్లు నేను తీసుకోవాలనే ఒక భేద భావన లేకుండా ముగ్గురు చాలా చక్కగా వాళ్ళ వాళ్ళ భాగాలలోనే వాళ్ళు ఏదైనా కావాలంటే వాళ్ళకై వాళ్ళు తీసుకొని తినేవాళ్ళు అంటండి. అటు ఆ దారెమ్మట ఒక బాగా వయసు అయిపోయిన ముసలాయన వెళ్తూ ఉంటే రాము అక్కడ ఉన్నాడంట. బాబు, ఈ ఎండలో నాకు బాగా ఆకలేస్తుంది, ఒక మామిడి పండు కోసివ్వవా అన్నాడంట. అలాగే స్వామి, ఇదిగో వస్తున్నాను అని అటువైపు వెళ్ళాడంట. అదేంటి బాబు, ఈ వైపు నీ చేతికి అందుతున్నాయి కదా పళ్ళు అంటే, లేదండి, ఆ వైపు మా పెద్ద తమ్ముడిది, ఈ వైపు భాగము మా చిన్న తమ్ముడిది అన్నాడంట. ఓ అవునా అంటే సరే అంటూ ఇంకా ఆ రోజు ఆ ముసలాయన ఆ పండు తినేసి నీకు మంచిది జరుగుగాక అనేసి అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడంటండి. మళ్ళీ మరుసటి రోజు వచ్చాడంటండి. మరుసటి రోజు భీము ఉన్నాడు కదండి, భీము కాపలా కాస్తున్నాడంటండి. భీము కాపలా కాసేటప్పుడు సేమ్ అదే మాదిరిగా వాళ్ళ అన్నయ్యని ఎలా అడిగాడో అలాగా ఆకలేస్తుంది బాబు, ఎండను పడి వచ్చాను కదా అని అడిగితే ఇంకా అతను కూడా తన భాగంలో పండు కోసిచ్చాడంటండి. సరే అని మళ్ళీ ఇంకో రోజు మూడో రోజు అలాగే భీము కూడా తన భాగంలో ఉండే పండుని కోసిచ్చాడంటండి. సరే అని ఒకరోజు ముగ్గురు అన్నదమ్ముల్ని ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఆ రోజు వాళ్ళకి కొద్దిగా బియ్యం దొరికాయంటండి. అప్పట్లో బియ్యం ఎక్కువ దొరకవంట. బియ్యం దొరికితే చిన్న తమ్ముడు ఏమన్నాడంట, స్వామి స్వామి రేపు మేము బియ్యం వండుకుంటున్నాము, మీరు రండి ముగ్గురు ఉంటాము అని అంటే, సరేలే నాన్న వస్తాను అని ఆ రోజు వచ్చి వాళ్ళతో పాటు కూర్చొని అన్నం తిని తర్వాత ఆ ముగ్గురిని నాన్న నాతో కాస్త అక్కడ వరకు వస్తారా అని అడిగాడంటండి. సరే తాత వస్తాము అని ఇంకా ఆయనతో పాటు బయలుదేరారంట. ఇంకా వెళ్తూ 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 ఉండగా ఒక నది, పెద్ద నది కనిపించిందంట అండి. నది కనిపిస్తే ఇంకా నదిని నది వైపు పెద్ద అతను రాము ఉన్నాడు కదా, అతని కళ్ళు పడ్డాయంట. నదినే చూస్తున్నాడంట. ఏ నాన్న అట్ట చూస్తున్నావు అంటే, లేదు స్వామి, ఈ నది మొత్తం పాలైపోతే చాలా బాగుంటుంది, పాలు అమ్ముకోవచ్చు, తోడు పెట్టుకోవచ్చు, పెరుగు అమ్మొచ్చు, వెన్న అమ్మొచ్చు, నెయ్యి అమ్మొచ్చు, చాలా విధాలుగా బాగా అభివృద్ధి చెందొచ్చు అని అడుగుతాడు అంటాడంట. సరేలే ఈ నది మొత్తం పాలైపోగాక అనేసి అని ఆయన ఆశీర్వదించి ఆ నదిని ఆ రాముకి ఒప్పచెప్పి పోతాడంటండి. ఇంక ముందుకు పోతూ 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 పావురాలు పెద్ద మైదానంలో పావురాయలు ఉన్నాయంటండి. మొత్తం చాలా ఉన్నాయంట. రెండో అతను సోము చూస్తూ ఉన్నాడంట. ఏ నాన్న పావురాలు వంకే చూస్తున్నావు అంటే, లేదు స్వామి, ఈ పావురాలన్నీ గొర్రెలు అయిపోతే గిన ఏం చక్కగా కంబళ్ళు నేసుకోవచ్చు, గొర్రెలు అమ్ముకోవచ్చు, బాగా సంపాదించుకోవచ్చు అని అంటే, అవునా అనేసి అని ఇంకా చిన్న చిన్న అతనికి రెండో అతనికి గొర్రెలు ఇచ్చే గొర్రెలు కాక ఇంకా అవును కాక అనేసి అని ఆశీర్వదించి అవన్నీ సోముకి ఇచ్చేస్తాడంటండి. సరే ఇంక మూడో అతనితో నడుస్తూ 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 ఇంకా ఆయనకే ఆ ముసలాయనకి అలుపు వచ్చిందంట. ఏ నాన్న ఊరంతా తిరిగినా కానీ నీ కోరికలు రాలేదే అని. నాకేం కోరికలు లేవు స్వామి, నా కోరిక తీరేదిను కాదు అని అన్నాడంట. అది అదే ఎంత పెద్ద కోరిక, అది ఏం కోరిక నాకు చెప్పు అంట. వద్దొద్దులే స్వామి, తీరేది కాదు, పర్లేదులే చెప్పు అంట. నేను ఒక పెద్ద మహారాజు కూతుర్ని పెళ్ళాడాలనుకుంటున్నాను. ఓ అంతేనా, సరే నాతో రా అని రాజమహల్కి తీసుకెళ్తాడంట. ఆ రోజు రాజుగారి కూతురి అంటే పెళ్లి చూపులు అన్నమాట. పెళ్లి చూపులు అయితే ఇంకా ఆమె రాజుగారి రాజుగారు పక్క దేశాల నుంచి ఇద్దరు రాజులు వచ్చిన్నారంట. ఆ రాజులతో పాటు ఇతన్ని తీసుకెళ్తే రాజుగారు లేచి ఆ ముసలాయనకి, పెద్ద ఆయనకి నమస్కారం చేసి, మీరు తీసుకొచ్చారంటే పిల్లోడు యోగ్యుడుగానే ఉంటాడండి, ఆ పిల్లోడినే ఇచ్చి చేద్దాము అని అంటే, అట్ట కాదు, ముగ్గురికి పరీక్షలు పెడదాము అన్నాడంట. ఏం పరీక్షలు అంటే, ముగ్గురిని మూడు పూల కొమ్మ పూల మొక్కలను తీసుకురమ్మనండి అంటే అందరూ ముగ్గురు మూడు రోజా మొక్కల్ని తీసుకొచ్చారంటండి. మూడు రోజా మొక్కల్ని సరే స్వామి తెచ్చాం కదా ఏం చేయాలి అంటే, ఆ మొక్కల్ని రాణి చేతికి ఇవ్వండి. రాణి చేతికి ఇస్తే పాతి పెడతాడు. పాతి పెడుతుంది. పాతి పెట్టిన తర్వాత ఎవరి మొక్క అయితే పూలు పూస్తుందో వాళ్ళ మొక్క అతనికిచ్చి పెళ్లి చేద్దాము అని అన్నాడంటండి. సరేని మహారాణి ఆ మొక్కల్ని బాగా పాతిపెట్టి నీళ్ళు పోసి బాగా పెంచిందంటండి. పెంచిన తర్వాత పెంచిన తర్వాత సభకి సభకి తీసుకొచ్చిన తర్వాత ఇదిగోండి సోమ్ భీముది బాగా పూసింది పువ్వు అంటే సరే అనేసి భీముకి పెళ్ళి పిల్లనిచ్చి పెళ్లి చేశారంటే మహారాజు. పెళ్లి చేసిన తర్వాత మహారాజు గారు ఒక మాట చెప్పారంట. ఐదు సంవత్సరాల వరకు మీరు అరణ్యవాసం చేసి వస్తే నా రాజ్యాన్ని మీకు అప్పచెప్తాను అన్నాడంటండి. అన్నాక అవునా సరే అని అంటే వాళ్ళ కూతుర్ని కూడా అండి, మహారాణిని కూడా, రాజకుమార్తెను కూడా అతనితో పాటు పంపాలని ఇద్దరు మొగుడు పెళ్ళాం వెళ్ళి అడవిలో అడవిలో దుంపలు ఆకులు అట్లాంటివన్నీ కోసుకొని చిన్న ఇల్లు కట్టుకొని బాగా ఉన్నారంటండి. తర్వాత ఆ స్వామి ఒకరోజు పెద్ద ఆయన కాడికి వెళ్ళాడంట. పెద్ద తమ్ పెద్దన్న కాడికి, రాము కాడికి వెళ్ళి, ఎండన పడి వచ్చాను నాయన, ఒక చెంబుడు మజ్జిగ ఉంటే ఇవ్వు అంటే, మజ్జిగ లేవు గిజ్జిగ లేవు ఏమి లేవు, ఎల్లెళ్ళు అన్నీ ఎప్పటికప్పుడు మేము ప్యాకేజీలు ప్యాకింగ్లు చేసేసి అమ్మేస్తున్నాము, నీకు విడిగా లేవు అని అనేసి అని అన్నాడంట. నీకు చాలా అహంకారం పెరిగిపోయి ఉన్నది, నువ్వు పేదవాడిగా ఉన్నప్పుడే మంచివాడివి, ఇప్పుడు నీలో మంచితనం ఎగిరిపోయింది అని ఈ పాల సముద్రం కాక నీళ్ళ సముద్రం అయిపోవుగాక అని శపించాడంటండి. అప్పుడు అతను అతని దగ్గర ఉండే సముద్రము మాయమైపోయి నీళ్ళు అయిపోయి అతను మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయాడు.
మళ్ళీ ఈ రెండో అతను రెండో అతని కాడికి పోయి కంబళ్ళు కంబళ్ళు నేస్తున్నాడు కాబట్టి బాగా చలిగా ఉంది, ఒక కంబళి నాన్న అని అడిగితే, కంబళి లేదు ఏం లేదు, ఇప్పుడు మేము చిన్న చిన్న బిజినెస్లు చేసేవాళ్ళం కాదు, మేమంతా పెద్ద పెద్ద ఎక్స్పోర్ట్లము, నీకు కావాలంటే ఒక రెండు రోజులు ఆగిరా, కొంచెం బొర్రె గొర్రె బొచ్చిస్తాను, ఆ గొర్రె బొచ్చు తీసుకొని పోయి నువ్వే నేసుకుందువుగాక అని అన్నాడంట. నీకు కూడా ఇంత అహంకారం వచ్చిందా అని అతనికి కూడా ఈ గొర్రెలన్నీ పావురాలు అయిపోవుగాక అని శపించేశాడంటండి. వెళ్ళిపోయాయి కదా ఇంకా మొత్తం. సరే ఇంకా చిన్నోడు ఏం చేస్తున్నాడని చిన్నోడు దగ్గరికి వెళ్ళాడంటండి. చిన్నోడు దగ్గరికి వెళ్ళి, సోము సోము నాకు బాగా ఆకలేస్తుంది, ఏమన్నా ఉంటే పెట్టవా అంటే, ఇదిగో స్వామి వస్తున్నానని. అది ఆ రోజు దుంపలు దొరికాయంటండి వాళ్ళిద్దరికి. ఎవరికి? సోముకి సోము భార్యకి. అది కొన్నే దొరికాయంట. ఆ కొన్ని వాళ్ళిద్దరికీ సరిపోవని వండుకున్నారంట. కానీ దాంట్లోనే అతనికి కడుపు నిండా పెట్టి మిగిలింది తము తిందామనేసి అని అతనికి పెట్టారంటండి, వయసు అయిపోయిన అతనని. సోము సరే తాత రండి అని ముగ్గురు కూర్చొని ఎంచక్కా భోంచేశారంట. తర్వాత తీరిగ్గా కూర్చొని, ఒరే మీ అన్నదమ్ములు ఇద్దరూ మారారు, కానీ నువ్వు కూడా మారింటావు అని అనుకున్నాను, కానీ నీకు ఏ రాజభోగాలు లేవు, ఎంచక్కా మామిడి చెట్టు కింద చల్లగా ఉండేవాడివి, ఇట్లా అరణ్యవాసంలో ఇలా ఉండాలంటే నీకు కష్టం అనిపించలేదా అంటే, లేదు గురువుగారు, పెద్దలు అంటుంటారు కదా ఇప్పుడు కష్టపడితే రేపు సుఖం దొరుకుతుంది అంటే, శభాష్రా నువ్వు చాలా మంచివాడివి అని ఆశీర్వ మీ అన్నదమ్ముల మాదిరి కాకుండా నువ్వు చాలా మంచివాడివి అయ్యావు, ఇంకా నీకు ఈ ఐదేండ్లతో నీ వనవాసం పూర్తయింది అని చెప్పి ఆ చిన్న సోము సోముని తీసుకెళ్ళి రాజ రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళి రాజ్యంలో వదిలేస్తే మంచిది స్వామీజీ, మా బిడ్డ కూడా బాగుంటుందని మీ మీద నమ్మకంతో అతనికి ఇచ్చి చేశాము అని అందరూ హ్యాపీగా.